శ్రీరామనవమి కన్నుల పండుగగా జరిగిన భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో గత వారంలో మంత్రులు పర్యటించి పలు అభివృద్ధి కార్యక్రమాలను కూడా ప్రారంభించారు. ఈ వారంలో భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో జరిగిన వివిధ కార్యక్రమాలు, అభివృద్ధి పనుల వివరాలను డిస్ట్రిక్ట్ రౌండప్లో చూద్దాం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా భద్రాచలంలో కాలనీలకు వరద ప్రమాదం పొంచి ఉండటంతో ప్రస్తుతం ఉన్న కరకట్టకు మరో ఏడు వందల మీటర్ల పొడవు కరకట్ట నూతనంగా నిర్మాణం చేపట్టారు. ఈ పనులు నత్తనడకన సాగటంతో వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు కరకట్టను పరిశీలించి పనులను వేగవంతం చేయాలని అధికారులను ఆదేశించారు. మరోపక్క రెవెన్యూ, గృహ నిర్మాణ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి స్థానిక ఎమ్మెల్యేలతో కలిసి జిల్లాలో పలు అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు చేశారు. భద్రాద్రి జిల్లా భద్రాచలంలో ఇందిరమ్మ ఇళ్లను మహబూబాబాద్ ఎంపీ బలరాం నాయక్, స్థానిక ఎమ్మెల్యే తెల్లం వెంకట్రావుతో కలిసి ప్రారంభించారు. పినపాక, ఇల్లెందు నియోజకవర్గంలోనూ సీసీ రోడ్ల నిర్మాణానికి శంకుస్థాపనలు చేశారు. ఈ సందర్భంగా భద్రాచలం ఐటీడీఏ ప్రాంగణంలో ఏర్పాటు చేసిన ట్రైబల్ టూరిజం పాయింట్ మ్యూజియంను సందర్శించి ఏర్పాట్లను పరిశీలించారు. భద్రాచలంలో వైభవంగా నిర్వహించిన శ్రీరామ పట్టాభిషేకానికి రాష్ట్ర గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ హాజరయ్యారు. ఆ తర్వాత భద్రాచలం ఐటీడీఏలో ఏర్పాటు చేసిన ట్రైబల్ మ్యూజియం, ట్రైబల్ టూరిజం పాయింట్ను వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావుతో కలిసి ప్రారంభించి సందర్శించారు. అంతకు ముందు రోజు శ్రీరామనవమి సందర్భంగా సీతారామచంద్రస్వామి తిరుకల్యాణ బ్రహ్మోత్సవానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దంపతులు హాజరై పట్టు వస్త్రాలు సమర్పించారు. అదేవిధంగా భద్రాద్రి జిల్లాలో రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసిన సన్నబియ్యం పథకాన్ని ప్రారంభిస్తూ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి వేర్వేరు ప్రాంతాలలో లబ్ధిదారుల ఇళ్లలో సన్నబియ్యం భోజనం చేశారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో కేంద్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన బాలింతలు, గర్భిణీలు, చిన్నారుల పౌష్టికాహారానికి ఏర్పాటు చేసిన అంగన్వాడీ కేంద్రాలలో పోషణ పక్షం కార్యక్రమాలు విజయవంతంగా సాగుతున్నాయి. ఈ సందర్భంగా పౌష్టికాహారం తీసుకోవడంపై అవగాహన కల్పించారు. ఇదిలా ఉండగా ఉపాధి హామీ పథకం కింద పనులు కొనసాగుతున్నాయి. ఉపాధితో పాటు సొంత పనుల్లో అభివృద్ధి కార్యక్రమాలు, వ్యవసాయంలోనూ ఇతర మౌలిక వసతుల అభివృద్ధిలో పనులు చేపడుతున్నారు. రైతులకు లాభదాయకమైన సాగు పంటలు అందించేందుకు జిల్లా వ్యాప్తంగా మునగ సాగును ప్రభుత్వం ప్రోత్సహిస్తోంది. మునగలో ఔషధ గుణాలతో పాటు ఆదాయాన్ని కూడా అందించడంతో రైతులు మునగ సాగు వైపు మక్కువ చూపుతున్నారు. ఈ మధ్యకాలంలో కురిసిన అకాల వర్షాలకు రైతులకు తీవ్ర నష్టం జరిగింది. ధాన్యం తడిసి ముద్దయింది. నష్టపోయిన రైతులందరికీ కూడా వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు నష్టపరిహారం అందజేస్తామని తెలియజేశారు. మరోపక్క భద్రాచలంలో అనుమతులు లేకుండా నిర్మించిన ఆరంతస్తుల భవనం నేలమట్టం కావడంతో శిథిలాల కింద పడి ఇద్దరు తాపీ మేస్త్రులు మృతి చెందారు. దీంతో అనుమతులు లేకుండా నిర్మించిన భవనాలపై అధికారులు దృష్టి సారించి వాటిపై విచారణ చేపడుతున్నారు.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా రౌండప్ పై మరిన్ని వివరాలు మా దూరదర్శన్ ప్రతినిధి అందిస్తారు.
ఏజెన్సీ జిల్లాగా ఉన్న భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఎన్నో పథకాలను అమలు చేస్తూ జిల్లాని ముందుకు నడిపిస్తున్నాయి. అదేవిధంగా మంత్రులు, అధికారులు ఎప్పటికప్పుడు ప్రజా సమస్యలను తెలుసుకొని ముందుకు సాగుతున్నారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా నుండి వనమశివ, దూరదర్శన్.